కంది శ్రీనివాస్ రెడ్డికి Congress పార్టీ షాక్ ఇచ్చింది. నేనే రాజు నేనే మంత్రి అనుకుంటున్న సమయంలో హస్తం పార్టీ మాజీ నేతలకు తిరిగి ప్రవేశం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. ఒకవైపు డీసీసీ పదవుల పందేరం కొనసాగుతున్న తరుణంలో బహిష్కృత నేతలను మళ్లీ పార్టీలోకి ఆహ్వానించింది. దీంతో నేతలు పదవిపై పెట్టుకున్న ఆశలు గల్లంతైనట్లేనా అనే చర్చ ఊపందుకుంది. పార్టీకి పాత నేతల అవసరం ఉందా లేక నేతలకే పార్టీ కావాల్సి వచ్చిందా అనేది పక్కన పెడితే ఉన్న నేతల్లో మాత్రం ఉలిక్కిపాటు మొదలైంది. హైకమాండ్ డెసిషన్ ఆదిలాబాద్ జిల్లా Congress లో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది? ఇంతకీ జిల్లాలో జరుగుతున్న చర్చ ఏంటి? Let's watch the story.
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన Congress పార్టీ ఆదిలాబాద్ జిల్లాలో మాత్రం ఆగమాగమైంది. జిల్లాకు అధ్యక్షుడు లేకపోవడం, ఉన్న నేతలు పార్టీని పట్టించుకోకపోవడంతో ఏళ్లుగా పార్టీ కోసం పనిచేసిన వారు బహిష్కరణకు గురయ్యారు. గండ్రత్ సుజాత, సాజిద్ ఖాన్, సంజీవరెడ్డిలను పార్టీ సస్పెండ్ చేస్తూ అప్పట్లో పార్టీ నిర్ణయం తీసుకుంది. దీంతో Congress లో ఇతర పార్టీల నుంచి వచ్చిన వారి పెత్తనం పెరిగిపోయింది. దీనికి తోడు కట్టర్ Congress నేతలు, ఎన్నికల తర్వాత వచ్చిన నేతల మధ్య గ్యాప్ పెరుగుతూ వచ్చింది. అంతేకాకుండా గత రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి వ్యవహార శైలి కొంత అసహనానికి గురి చేసింది. దాంతోపాటు ఇతర పార్టీల నుంచి డబ్బున్న నేతల పెత్తనం పెరగడంతో Congress పార్టీలో అసమ్మతి పెరిగింది. ఇది కాస్త పార్టీలో అంతర్గత కుమ్ములాటలకు కారణమైంది. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా దీపాదాస్ మున్షి ఉన్నంత కాలం పెద్దగా ప్రజాబలం లేని వాళ్ళు, పైగా వివిధ పార్టీల నుంచి వచ్చిన వాళ్ల ఆటలు సాగాయి. అయితే ఇన్ఛార్జీ మంత్రిగా ఉన్న సీతక్క మరికొందరు నేతలకు సైతం ఇన్ఛార్జీ బాధ్యతలిచ్చారు. అయినప్పటికీ ఎంపీ ఎన్నికల్లో గెలవాల్సిన సీటు Congress పార్టీ చేతులారా ఓడిపోయింది. ఒక్క ఆదిలాబాద్ మాత్రమే కాకుండా చాలా చోట్ల ఎంపీ సీట్లను కోల్పోవాల్సి వచ్చింది. రాష్ట్రంలో విజయం సాధించిన పార్టీ లోక్సభ ఎన్నికల్లో పరాజయం పాలవడం వెనుక అధిష్టానం పోస్టుమార్టం చేసింది. ఇది కాస్త రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి పదవికి ఎసరు తెచ్చింది. ప్రజల్లో లేని నేతలు, ఇతర పార్టీల నుంచి వచ్చి పెత్తనం చేసిన వారి వల్లనే పార్టీ ఓటమి కావాల్సి వచ్చిందనే నివేదిక అధిష్టానానికి చేరింది. దీంతో అధిష్టానం నష్ట నివారణ చర్యలు చేపట్టింది. మరోవైపు ఆదిలాబాద్లో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా గండ్రత్ సుజాత, సంజీవరెడ్డి, సాజిద్ ఖాన్ తదితరులు టికెట్లు ఆశించారు. వీళ్ల ముగ్గురిని కాదని బీజేపీ నుంచి వచ్చిన కంది శ్రీనివాసరెడ్డికి టికెట్ కేటాయించారు. దీంతో పదేళ్లు పార్టీకి అండగా ఉన్నాం, కష్టకాలంలో పనిచేసిన తమకు అన్యాయం చేశారంటూ కోపోద్రిక్తులైన వారు కొంతమంది నేతలపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీంతో అంతర్గత పోరు ముదురుతూ వచ్చింది.
అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే కంది శ్రీనివాసరెడ్డి గండ్రత్ సుజాతను ముక్కు చెవులు కోస్తానని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు అప్పట్లో జిల్లా రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించింది. దాంతోపాటు జిల్లాలోని మిగతా నేతలను దూరం పెట్టడంతో వివాదం మరింతగా రాజుకుంది. అదే ఎన్నికల్లో సుజాత, సాజిద్ ఖాన్, సంజీవరెడ్డి వర్గం నుంచి ఒకరు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగారు. అయితే ఆ ఎన్నికల్లో Congress పార్టీ ఎమ్మెల్యే సీటు కోల్పోయింది. ఎంపీ ఎన్నికలకు ముందు బహిష్కృత నేతలను తిరిగి Congress లోకి తీసుకునేందుకు లైన్ క్లియర్ అయింది. ఆ నేతలు అధిష్టానంతో మాట్లాడడంతో పార్టీ సైతం వారికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ మధ్యలో ఓ నేత వారిని పార్టీలోకి రానియకుండా అడ్డుపడడం, ఇన్ఛార్జీ మంత్రి సీతక్క మరో నేత చొరవతో వారు పార్టీలోకి రాకుండా అడ్డుకున్నారు. ఇక జిల్లా ఇన్ఛార్జీ మంత్రి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జీ మారిపోవడం, జిల్లాలో తనదే పెత్తనమని ముందుకు వెళ్లిన ఓ నేత ఆగడాలకు కళ్లెం పడడంతో పాత నేతల చేరిక అనివార్యమైంది. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో పార్టీ కోసం కష్టపడ్డ నేతల రాక Congress కు లాభం చేకూరే అంశం కానుంది. ఇదిలా ఉంటే నియోజకవర్గ ఇన్ఛార్జీ స్థానికంగా ఉండకపోవడం, ఆ పార్టీ ఇచ్చిన కార్యక్రమాల నిర్వహణ సరిగా లేకపోవడం వంటి అంశాలు ఇటీవల జిల్లాకు వచ్చిన ఇన్ఛార్జీ మీనాక్షి నటరాజన్కు నివేదిక అందింది. ఇప్పటికే వలస వచ్చిన నేతల వల్ల పార్టీకి జరిగిన నష్టాన్ని చాలని అధిష్టానం భావించింది. ఇక పాత నేతలను పార్టీలోకి తీసుకోవడం మేలని భావించి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ కండువాలు కప్పారు. దీంతో పాత Congress నేతలు, కట్టర్ కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక BRS ప్రభుత్వ హయాంలో Congress లో ఏ నేతలను పార్టీలో కొనసాగకుండా ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టింది. అలాంటి పరిస్థితుల్లో ప్రలోభాలు, బెదిరింపులకు భయపడకుండా పార్టీని కాపాడుతూ పదేండ్లుగా అదే పార్టీలో కొనసాగారు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి గండ్రత్ సుజాత, మాజీ డీసీసీ అధ్యక్షుడు సాజిద్ ఖాన్, మాజీ market committee chairman Alluri Sanjeeva Reddy party ఆదేశాల మేరకు ఎన్నో కార్యక్రమాలు చేశారు. వీరు టిక్కెట్లు ఆశించడం, మధ్యలో వేరే పార్టీలో నుంచి వ్యక్తికి టిక్కెట్లు ఇవ్వడంతో వీరంతా నారాజయ్యారు. డబ్బులు ఇచ్చిన వారికే టిక్కెట్లు ఇచ్చారని వీరు ఆరోపణలు గుప్పించారు. దానినే అస్త్రంగా మలుచుకున్న కొందరు నేతలు వారిపై వేటు వేయించారు. అదే సమయంలో వారు పార్టీలోకి రాకుండా చాలా కాలం అడ్డుపడ్డారు. ఇప్పుడు Congress పార్టీ మాజీ నేతలు గండ్రత్ సుజాత, సాజిద్ ఖాన్, సంజీవరెడ్డి తిరిగి పార్టీలోకి రావడం ఖచ్చితంగా కందికి షాక్ ఇచ్చినట్టేనని చెబుతున్నారు. మరి ఇప్పుడు కంది శ్రీనివాస్ ఏం చేస్తారో వేచి చూడాల్సిందే.